నా మెదడు కదిలిపోతోంది. రమణ, ఓ రమణ, ఓ రమణ! ఎవరు ఎవరు నువ్వు?
స్వామి ఎందురు నన్ను వెంకట ముందు గలదో.
అది ఆపి మాట్లాడు, నాకు అసలే బ్లడ్ ప్రెషర్ మోత అంటే ఎక్కిపోతుంది. అది సరే, నువ్వు ఈ గదిలోకి ఎలా వచ్చావు?
ఆ వెంకటరమణుడు జాలిపడి గాలిగుమ్మటంలో ఈ గదిలోకి దింపాడు.
ఇంకా నయం, సరాసరి నా కపాలం మీద దింపాడు గడు. సరే, నువ్వెన్నాళ్ళు ఉంటావు ఇక్కడ?
ఒక ఇంటి వాడిని అయ్యేదాకా.
అన్నాళ్లే అయితే అద్దె కట్టాలి.
మావాడు కడుతున్నాడు కదండి.
నువ్వు వేరే కట్టాలయ్యా. రమణ ఆరు రూపాయలు ఇస్తున్నాడు, నువ్వు పది ఇవ్వాలి.
అదేమిటి అదేమిటి దేన్ని బట్టి లెక్క?
సైజును బట్టి.
ఒకవేళ చిక్కితే
అప్పుడు ఆలోచిద్దాం, ముందు కట్టవయ్యా.
ఇంకా నెల బందే
నెలయ్యేదాకా చూస్తూ కూర్చోమంటావా?
ఏ రైళ్లలో బస్సుల్లో టికెట్లు ముందు కొండలే, అలాగే ఇక్కడ ముందు కట్టాలి, కట్టి తీరాలి.
కట్టాలంటారు. అయితే తప్పేదేముంది, తీసుకోండి.
ఎంత మంచి వాడవనే.